Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
నమస్తే, welcome to N nine T V Telugu news. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే ఉదాత్త ఆశయాల కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటామని సమతా సేవా సమితి వ్యవస్థాపకులు, రిటైర్డ్ ఆదాయ పన్నుల శాఖ చీఫ్ కమిషనర్ మేడిశెట్టి తిరుమల కుమార్ చెప్పారు. సమతా సేవా సమితి ముప్పయో వార్షికోత్సవ ప్రత్యేక సంచిక ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం సాయంత్రం రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో జరిగింది. ప్రొఫెసర్ కె సుమన్ చంద్ర ప్రత్యేక సంచికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తిరుమల కుమార్ అధ్యక్షతన జరిగిన సభలో వ్యవస్థాపక కార్యదర్శి సానబోయిన రామారావు, సమితి అధ్యక్షుడు రిటైర్డ్ తహసీల్దార్ కె చంద్రశేఖర్, వాణిజ్య పన్నుల శాఖ retired joint commissioner K V Jagadishwar, ఉపాధ్యక్షుడు పెదపట్నపు గంగాధరరావు, వ్యవస్థాపక ఉపాధ్యక్షుడు గుమ్మడి సమర్పణరావు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇలా పట్టుకోండి.
కొంచెం కిందకి పెట్టండి, కొంచెం దగ్గరండి.
ఇంకా రండి, ఇలా రండి మాస్టర్.
ఇలా
ఇదే ఫైనల్. ఒకసారి
అత్యంత ప్రసిద్ధమైనటువంటి National Institute of Rural Development శిక్షణా సంస్థ అండి. అందు ఆ ప్రత్యేక సంచికలో తెలియబ ముందుపరచబడ్డాయి. ముందుగా ఏంటంటే ఈ కార్యక్రమాన్ని కార్యవర్గం తరఫున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఆదివారం అయినప్పుడు కూడా అనేక కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా పలువురు పాత్రికేయ మిత్రులు ఇక్కడ వచ్చారు చేస్తున్నారు. మరి సమాజంలో ఈ చదువు అనే అంచేత భారత రాజ్యాంగంలో మన భారత రాజ్యాంగంలో ప్రవేశం ఉంటుందండి. అంటే Preamble of the Indian Constitution. ఆ ప్రియాంబుల్ ఆఫ్ the Indian కాన్స్టిట్యూషన్లో మూడు ప్రధానమైనటువంటి సౌభ్రాతృత్వం. ఎప్పుడైతే మన దేశంలో ఈ మూడు వర్ధిల్లాయో దేశం అభివృద్ధి పథంలో పురోగమిస్తుంది. అది ఆ రోజు మన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మరి మనకు స్వాతంత్రాన్ని తెచ్చినటువంటి మహాత్మా గాంధీ గారు, ఇతర పెద్దలందరూ కూడా ఆలోచించి ఈ ఫ్రెంచ్ విప్లవం పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో ఫ్రెంచ్ విప్లవం జరిగినప్పుడు ఈ మూడు నినాదాలతో ఫ్రెంచ్ విప్లవం జరిగింది: లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ. అయితే ఏమిటి ఇక్కడ వాటికి మన సమతా సేవా సమితికి ఏంటి సంబంధం అంటే, ఈ మూడు ఆశయాల సాధన కోసమే సమతా సేవా సమితి ఏర్పడింది. ఏంటి మూడు ఆశయాలు? స్వేచ్ఛ, లిబర్టీ. ఏంటి లిబర్టీ అండి? మన రాజ్యాంగంలో మూడో పార్ట్లో Part three of the Indian Constitution ప్రాథమిక హక్కులు ఇవ్వబడ్డాయి. ప్రతి ఒక్కరికి జీవించే హక్కు, చదువుకునే హక్కు, తనకి ఇష్టం వచ్చిన మతాన్ని ఆచరించే హక్కు, ఈ భారతదేశంలో ఎక్కడైనా నివసించే హక్కు, పత్రికా పత్రికా స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, రాసే హక్కు, ఉద్యోగం చేసే హక్కు, ఏ బానిసత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసే హక్కు, ఏ వ్యక్తి కింద ఎవరు ఎవరు బానిస కాదు, భారత పౌరులు అందరూ సమానులనేటటువంటి ఒక మహోన్నతమైన కాన్సెప్ట్తో ఈ స్వేచ్ఛ అనే భావం ఇక్కడ ఏర్పడింది. మరి దేశంలో అంత స్వేచ్ఛ ఇంకా లేదు కదా. రెండు, సమానత్వం. మరి సమాజంలో తరతరాలుగా మనకి భారతదేశంలో ప్రాబ్లం ఏంటంటే కులాల పేర, మతాల పేర, జాతుల పేర, భాషల పేర, రంగుల పేర, లింగం పేర రకరకాల విధమైనటువంటి అసమాన
చాలా మనం రుణపడి ఉన్నాం. ఎందుకంటే దీంట్లో మన సమితి చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని పొందుపరిచారు. అదేవిధంగా దీనికి ఎటువంటి సహకార సహకారాలు ఇచ్చినటువంటి పెద్దలు, తర్వాత దీంట్లో రాసినటువంటి ఆర్టికల్స్ ఉన్నాయి చూసారా, దీంట్లో ఈ ఆర్టికల్స్ రాసినటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ దీంట్లో ఉన్నారు. అయితే నేను ఈ సమితి మొట్టమొదటి నుంచి సభ్యుడిగా ఉంటూ ఉన్నాను, ఫౌండింగ్ మెంబర్స్లో ఒకటిగా. నాకు తెలిసినంత వరకు ఈ సమితి యొక్క స్ఫూర్తి ముందుగానే మన తిరుమల కుమార్ గారు చెప్పారు. మన కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి మూడు ముఖ్యమైన అంశాల ద్వారా మనము ముందుకు సాగుతున్నాము. ఒక వ్యక్తి ఏ విధంగా డెవలప్ అవుకుంటూ వస్తారో, అంటే బాల్యము, తర్వాత కౌమార దశము, యవ్వనము, ఇటువంటి విషయాల్లో ఈ సంస్థ కూడా ఆ విధంగా ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అంటే ఇది చాలా చాలా పట్టి పటిష్టంగా ఉన్నటువంటి ఒక సంస్థ. ఈ సంస్థ ఇంకా ముందు ముందు కూడా చాలా పనులు చేస్తుంది. యువతకి ఉద్యోగ అవకాశాలకి వాళ్ళకి కావాల్సినటువంటి మెరుగులు దిద్దటానికి ప్రయత్నిస్తూ ఎంతో అభివృద్ధి సాధించింది. ఆ విధంగా రూరల్ డెవలప్మెంట్లో కూడా మేము ఇటువంటి కార్యక్రమాలు చాలా చేస్తూ ఉండేవాళ్ళము. ప్రతి రాష్ట్రాల్లో కూడా ఇటువంటి సంస్థలు ఉన్నవి. బట్ అది ఇది ఒక యూనిక్ సంస్థ, అన్ని సంస్థల లాంటిది కాదు.
నా నమస్కారాలు. అలాగే అందరికీ నా నమస్కారాలు చేసినటువంటి వారికి.
వినపడతావు
అయితే సమతా సేవా సమితి అంటే ఒకనొకప్పుడు అంటే తొంభై ఐదు తొంభై ఆరు నుంచి రెండు వేల ఆరు ఏంటి అని విద్యార్థులు పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఎదురు చూసేవారు.
భోజనం వెనక్కిరా వెనక్కిరా.
అలాగనే తిరుమల కుమార్ గారు క్లాస్ చెప్తున్నారంటే మేము ఆ క్లాస్ రూమ్ రూమ్ హాలు సరిపోలేని పరిస్థితి ఉండేది. అంటే అంతటి ప్రభంజనం సృష్టించినటువంటి ఈ పోటీ పరీక్షల్లో శిక్షణకు మన రాజమండ్రి పరిసర ప్రాంతాల వారికి ఉపయోగపడినటువంటి సంస్థ. అటువంటిది కొంత బీసీ స్టడీ సర్కిల్ వచ్చాక మేము వెనకబడ్డాము, ఏదో బీసీ స్టడీ సర్కిల్ ద్వారా జరుగుతుందని. అయితే ఈ మధ్య కాలంలో మన తిరుమల కుమార్ గారు ఈ సావనీరు వేయాలనేసి ఎప్పుడు మొదలుపెట్టాక కొంతకాలం కరోనాతో ఇబ్బంది పెట్టింది, వేయలేకపోయాము. తర్వాత ఉమా తిరుమల కుమార్ గారు చా మేమైతే అంత కష్టపడలేకపోయాము. ఆయన చాలా కష్టపడి ఈ పుస్తకాన్ని తీసుకొచ్చిన తర్వాత ఈ సావనీర్ని మాకు అనిపించింది, నాకు అనిపించింది మళ్ళీ తొంభై నాలుగు నుంచి.
కర్త కర్మ క్రియ అంతా మన తిరుమల కుమార్ గారు మన మీకు అందరికీ తెలిసిందే. ఇందులో ఈ సమతా సేవా సమితిలో పనిచేసే అదృష్టాన్ని కూడా ఆయన నాకు కలగజేశారు. మరి ఈ సమతా సేవ పెట్టినప్పుడు దాంట్లో నన్ను వైస్ ప్రెసిడెంట్గా పెట్టి కొంత మేరకు సేవ చేయటానికి, మరి ఎస్సీ బీసీ మైనారిటీస్కి సేవ చేయటానికి నాకు అవకాశం కల్పించినందుకు మొదటగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మరి ఇది చాలా ఇష్టమైన సంస్థ నాకు, ఎందుకంటే ఇది ఫక్తు సేవా సంస్థ. సార్ ముందుగానే చెప్పారు, ఇది ఏ పాలిటిక్స్కి దేనికి సంబంధం లేని సంస్థ. మరి కేవలం ప్రజలకు సేవ చేయడం కోసం, బడుగు వర్గాలని సమానత్వంలో తీసుకురావడం కోసం వాళ్ళ బాగోగుల గురించి కష్టపడి ఎంతోమంది ఇందులో గ్రూప్ వన్ ఆఫీసర్లు అయ్యారు. తర్వాత అనేకమైన ఉద్యోగాలు సంపాదించారు. ఇది దీనికోసం కృషి చేయకుండా ఈ సమతా సేవా సమితి అక్కడ బీసీ స్టడీ సర్కిల్ రావడంలో చాలా ప్రధాన పాత్ర పోషించి పోషించింది. అక్కడ స్థలం రావటం కానీ, అక్కడ ఆ యొక్క అక్కడ ఫండ్స్ రావటం కానీ, మరి ఈ సంస్థలో ఉన్న వాళ్ళు మరి అక్కడ ఉండి ఆయన పొజిషన్లో ఉండి మంచి పొజిషన్లో ఉండి కూడా ఎప్పుడు ఇది ఎలా ఉందా అని దాంట్లో పరిశీలి చేస్తూ ఒక నెల సెలవు పెట్టుకుని ఇక్కడ కోచింగ్ కూడా ఇచ్చేవారు తిరుమల కుమార్ గారు. ఆయన ఇక్కడ తిరుమల కుమార్ గారు ఉద్యోగం వచ్చాక ఇక్కడే తెలుసు, కానీ మేము ఆయన దగ్గర ఆంధ్ర యూనివర్సిటీలో నుండి కూడా అక్కడ మన ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఓ చెట్టు కింద కూర్చోబెట్టి సివిల్ సర్వీస్కి కోచింగ్ ఇచ్చేవారు. ఆయన చదువుకుంటూ సివిల్ సర్వీస్ కోచింగ్ ఇచ్చేవారు. అందులో చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు, ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యారు, గ్రూప్ వన్ ఆఫీసర్లు అయ్యారు. ఆయనకి ఆ